హాయ్, హలో, నమస్తే అండి. Smily Creator's ఛానల్కి స్వాగతం. Smily Creator's ఛానల్ని ఇప్పటి వరకు కూడా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఎందుకు అంటే మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల నాకు సపోర్టింగ్గా ఉంటుందండి. అందుకే ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. మాది Sudena Agro Farms Private Limited company అండి. లాస్ట్ వీడియోస్లో నేను మా కంపెనీ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. వెంచర్కి సంబంధించిన వీడియోస్ కూడా నేను మీకు అప్లోడ్ చేశానండి. ఈరోజు కూడా కొన్ని మాటలు మీతో మాట్లాడాలి అని నేను మీ ముందుకు వచ్చానండి. ఏంటి అంటే మన పిల్లలకు, అంటే మీ పిల్లలకు పెళ్ళిళ్ళకైనా, వారి యొక్క చదువులకైనా, వారికి మంచి భవిష్యత్తును మనం అందించాలి అంటే ఏదన్నా ఒక్క పెట్టుబడి మనం పెట్టాల్సిందేనండి. అంటే దేనిలో ఒక దానిలో మనం ఇన్వెస్ట్ చేయాలండి. ఆ ఇన్వెస్ట్మెంట్ భూమి మీద అయితే ఇంకా బాగుంటుందండి. ఎందుకు భూమి మీద చేయాలి అని అంటే, భూమి మీద పెట్టుబడి పెట్టిన ప్రతి ఒక్కరు కూడా కోటేశ్వరులుగా మారిన వాళ్ళేనండి. నష్టపోయాము అని చెప్పిన వాళ్ళు ప్రపంచంలోనే ఎవ్వరు లేరండి, ఉండరు కూడా. ఎందుకు అంటే భూమిని నమ్ముకున్న వారు ఖచ్చితంగా కోటేశ్వరులుగా మారతారండి. అది అందరికీ తెలిసిన విషయమే. చాలామంది కూడా ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా భూమి మీద పెట్టుబడి పెట్టండి. అది తక్కువలో పెట్టుబడి అయితే ఇంకా బాగుంటుందండి. కాబట్టి మన దగ్గర అంటే మన సుదేనా అగ్రో ఫార్మ్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో చదరపు గజం కేవలం ఆరు వందల అరవై ఒక్క రూపాయి మాత్రమేనండి. కాబట్టి తక్కువ పెట్టుబడి, మన పిల్లలకు బంగారు భవిష్యత్తును ఇచ్చే పెట్టుబడి ఏదైనా ఉంది అంటే అది ఫామ్ ల్యాండ్ మాత్రమేనండి. కాబట్టి సుదేనా అగ్రో ఫార్మ్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో పెట్టుబడి పెట్టండి, మీ పిల్లలకు బంగారు భవిష్యత్తును అందించండి. Thank you అండి. ఈ వీడియో మీకు అర్థమైందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం అవ్వకపోతే మరలా చూడండి. తక్కువ పెట్టుబడి, ఎక్కువ ఆదాయం, ఒక్క పెట్టుబడి రెండు ఆదాయాలు. పూర్తి డీటెయిల్స్ కావాలి అంటే స్క్రీన్ మీద నేను నెంబర్ పెడుతున్నానండి. నెంబర్కి కాల్ చేయండి, మీకు పూర్తి డీటెయిల్స్ అందిస్తారు. Thank you అండి. Smily Creator's ఛానల్ని ఈ విధంగానే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. Thank you అండి.
Hi friends, good morning అండి. మీరు చూస్తున్నటువంటి ఈ రైల్వే ట్రాకు శ్రీకాళహస్తి, నడికుడి, కనిగిరి, అనంతపురం వెళ్ళటానికి కొత్తగా వస్తున్నటువంటి రైల్వే జంక్షన్ అన్నమాట. ఇది ఆల్రెడీ పొదిలి వరకు పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. మనకి ఇంకొక టూ టూ ఇయర్స్లో కనిగిరి రైల్వే జంక్షన్ అవుతుంది. ఇది నేను విజయవాడ నుంచి వస్తూ వస్తూ తీస్తున్నాను. ఇది ప్రజెంట్ జరుగుతున్నటువంటి రైల్వే పనులు అన్నమాట. శ్రీకాళహస్తి, నడికుడి, కనిగిరి, అనంతపురం వెళ్ళటానికి కొత్తగా వస్తున్నటువంటి రైల్వే లైన్ ఇది. ఈ ఈ ఈ డెవలప్మెంట్స్ అన్నీ కూడా రెండు మూడు సంవత్సరాల లోపు కంప్లీట్ అయితే మనకి చెట్లతో పాటు, ఎర్రచందనం చెట్లతో పాటు ల్యాండ్ వాల్యూ కూడా విపరీతంగా పెరుగుతుందండి. ఆల్రెడీ చాలా వరకు.